सत्या वाले सर बाथरूम से आ रहे हैं आधी दर्दी स्वेटर बुल सर रहते हैं आज बाथरूम के कमांडर हैं आपके बड़ा जवानी हैं हम्म अच्छा लग रहा है ना इसलिए पता अब रहने दांत उसका खलुब ये जीन सत्या वाले फोन उसके डीमर

మా కోవల్లో ఒక అతనికి సర్జరీ చేశాడు ఆ సర్జరీ సక్సెస్ కారా అది క్రిటికల్ అయింది ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమో నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ నేను కుటుంబానికి న్యాయం చేయాలి కదా అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా సీఎం గారు నమస్కారం గురిపర్తి గోపి అనే గెందులూరు మండలం కోవల గ్రామస్తు ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు ఫెయిల్ సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలో హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు ఆడ మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కెలి ఆ పేకి కలిపి క్లిప్లేస్ చేశాడు చేశాడంటే అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాలకి వెళ్ళారండి మణిపాలకు వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టాను ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి మరి మీరు నేను ఎక్కడ గొడవపడము ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను నాలుగు లక్షలు మణిపాలు అయ్యి ఒక పదం డబ్బులు అయితే తెస్తాను అవకాశం ఉందనుకున్నా దానికన్నా ముందు ఇప్పుడు మళ్ళీ అదే పడతాయమ్మ చిన్న వయసు కానీ ఏం కాదు కానీ నాణాపాయ తెలియదు కానీ చెప్పిన ప్రకారం మీరు హాయ్ రామకృష్ణ ఫోన్ యువత రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఎం ఇప్పుడు అతను నుంచి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి ఎదుగుట చేస్తారు మిగిలిన ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతోమంది డబ్బులు మీ పెట్టుకునే పెట్టిన ఖర్చు పంపిస్తాను ఏమైందమ్మా అసలు హారం పేరు మూసికుపోయిందని అది ఆశ్రమ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించండి చేయిస్తే అది సెట్ అవనేదండి సెట్ అవకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కవలకు రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారు అండి అక్కడ నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయామండి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ ఒక పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకనే ఇలా ఉన్నది చేస్తాగి నా పరంగా అయితే చేశాను మరి పిల్లడికి చాలా ఉందో తెలీదు అని చెప్పారండి తదిరి చేసాక కూడా మోషన్ పేరు బయటకు పెట్టారండి బయటకు పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోనుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారండి శ్రీనివాస్ గారి అడుగుతుంటే ఆయన ఏమో గా నా శాలరీలో కట్ చేయమా నా సాలరీలో తీసి ఇవ్వండి పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు ఏం చేయాలో తెలియదు అప్పుడు వచ్చేవాడు గారు ఎమ్మెల్యే గారు ఏమన్నారమ్మా సార్ ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారండికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్ని నేను చేస్తాను నా పరంగా నాకు ఐదు మంచిగా నేను చేస్తాను అని చెప్పారండి చెప్తున్నాను ये तो ही ये चल रही है तो ये कुछ भी मार्केट और उनके डीपो का तो चप्पी तो चप्पी को ना बनाओ जब डीपो नहीं कुछ नहीं ये भी ये बाल-बाल देख ये ना ये रोहेरा ना हम మొత్తం గార్బేజ్ కానీ గ్రామాలు కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా సెక్రటరీ స్కీమ్ చేయకుండా వీళ్ళు ఇక్కడి నుంచి మిస్ అవుతా లేదు మనం అంతా నాకు మీకు అబ్బు చెప్పిన బాధ్యత అంతా మీరు పర్ఫెక్ట్ గా రోజు తిరగమన్నాను రోజు ఒక రోడ్డు తిరిగి అవన్నీ బాగు చేసి లైట్లు వేయించి అవన్నీ పెరిగిపోయాను రోజు చెంటున్నారండి మాట్లాడారా మీరు నేను చెప్పాను కదా కౌకుంటాది మీరు వెళ్ళేటప్పుడు మీరు ఆఫీస్కి ఒకసారి కౌకుంటుంది విజిట్ చేయండి ఈ చివరి నుంచి ఎన్టీఆర్ మూడు మొదలు కాని ఎన్టీఆర్ బొమ్మ దాకా ఏం కనపడదగలేదు అవసరమైతే నాలుగు ట్రక్కు రావులు తోలించి నీట్ గా చదివచ్చండి అక్కడ ఒక బోర్డు పెట్టమనండి ఇక్కడ కనుక చెత్త చెదారం ఏదైనా వేస్తే శిక్షార్హుల్ అని చెప్పి దీనికి ఒక సెక్షన్ ఉంది మీకు ఆ సెక్షన్ ప్రకారం దాన్ని మెన్షన్ చేసి రోడ్ పెట్టండి ఇంకేది మీరేం మరి ఇన్ఛార్జీ